Kotha bangaru lokam.
Kukatpally Chandana brothers నుండి light weight dailywear earrings కలెక్షన్స్ని షేర్ చేస్తూ ఉన్నానండి. ప్లెయిన్ ఎల్లో గోల్డ్లోనే pink and green stones highlight చేస్తూ డిజైన్ చేసినటువంటి ఫస్ట్ చాంద్బాలి ఇయర్ రింగ్స్ చూస్తూ ఉన్నాము. అలాగే ఇలా మనకు హ్యాంగింగ్ టైప్లో ఉండేటువంటి కలెక్షన్స్ని కూడా ఇంక్లూడ్ చేశానండి. వీటితో పాటు జోహాల కలెక్షన్స్ కూడా ఇదే వీడియోలో ఉన్నాయండి. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కలెక్షన్ చాలా బాగున్నాయండి. ఈవెన్ మీకు ఎనామిల్ పెయింట్తో కావాలి అనుకున్న, ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో సాదాగా కావాలి అనుకున్నా కూడా కలెక్షన్ అయితే అవైలబుల్ ఉందండి. డైలీ వేర్ పర్పస్కి రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకునేలాగా బెస్ట్ కలెక్షన్స్ని అయితే ఈ వీడియోలో ఇంక్లూడ్ చేశాను. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఫర్దర్గా నేను పెట్టేటువంటి all type of gold jewellery కలెక్షన్స్ని మీరు మిస్ కాకుండా విజిట్ చేయొచ్చండి. అలాగే మన Kotha bangaru lokam అఫీషియల్ Instagram పేజ్లో కూడా రెగ్యులర్ అప్డేట్స్ వస్తాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫాలో చేస్తూ ఉండండి. అదేవిధంగా ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ చాంద్బాలి ఇయర్ రింగ్స్ వచ్చేప్పటికి ఎనామిల్ పెయింట్తో హైలైట్ అయ్యండి. Four point seven five three grams of gold weight ఉంది. అండ్ చాంద్బాలీలో లక్ష్మీదేవితో వచ్చినటువంటి ఎల్లో గోల్డ్ ఇయర్ రింగ్స్ అండి. ఈ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. And three point five double one గ్రామ్స్లో ఈ మోడల్ అవైలబుల్ ఉందండి. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నాము. సో హ్యాంగింగ్ టైప్లో వచ్చాయండి. వితౌట్ గాడ్ మోటివ్స్ కావాలి అనుకునే వాళ్ళకు డైలీ వేర్ పర్పస్కి బాగుంటాయి. Four point eight one three గ్రామ్స్లో design చేశారండి. ఈవెన్ మనకు జుమ్కా, డబల్ జుమ్కా స్టైల్, త్రిబుల్ జుమ్కా స్టైల్లో కూడా ప్యాటర్న్స్ అనేది ఈ వీడియోలో అయితే ఉన్నాయండి. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ ఇది one more pattern three point eight double five గ్రామ్స్లో ఉంది. చాంద్బాలీలో కొంచెం సన్నగా కొంచెం పొడవుగా కావాలి అనుకుంటే ఇలా కూడా మనకు డిజైన్స్ అయితే ఉన్నాయి. ఈ మోడల్ కూడా ఎనామిల్తో వస్తుంది. And three point seven two eight గ్రామ్స్లో available ఉందండి. అలాగే మరొక డిజైన్ చూస్తూ ఉన్నాము. సో ఈ మోడల్ వచ్చేసి three point nine three eight గ్రామ్స్లో design చేశారండి. ఎనామిల్తో వస్తుంది.
అదేవిధంగా మరొక మోడల్ చూసేద్దాము. సో ఈ ప్యాటర్న్ కూడా మనకు చాంద్బాలీలో ఎనామిల్ పెయింట్తో వచ్చినటువంటి డిజైన్ అండి. Four point one four one grams ఉంది. కొన్ని ప్యాటర్న్స్ కొంచెం సిమిలర్గా ఉంటాయండి, బట్ వెయిట్స్ అయితే చేంజ్ అవుతాయి. అదేవిధంగా ఓన్లీ స్టడ్ టైప్లో డైలీ వేర్ పర్పస్కి, ఈవెన్ పిల్లలకు కూడా సెట్ అయ్యేలాగా కావాలి అనుకుంటే ఇది ఎల్లో గోల్డ్ పాలిష్లో one of the best design అని చెప్పొచ్చు. వన్ పాయింట్ నైన్ ఎయిట్ త్రీ గ్రామ్స్లోనే అవైలబుల్ ఉందండి. అండ్ మరొక క్యూట్ అండ్ ఎలిగెంట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. చాలా బాగుందండి. అసలు ఆ పాలిష్ కానీ ఆ లుక్ కానీ ఎంత బ్యూటిఫుల్గా ఉందో, ఈవెన్ పిల్లలకు కూడా సెట్ అవుతుంది. టూ పాయింట్ సిక్స్ ఫోర్ గ్రామ్స్లోనే అవైలబుల్ ఉందండి. అలాగే జుమ్కా మోడల్లోనే మనకు రెగ్యులర్గా ఎక్కువగా పిల్లల నుంచి మిడిల్ ఏజ్ వరకు కూడా ఎక్కువగా యూస్ చేసేటువంటి మోడల్ అయినప్పటికీ కెంపు పచ్చ సీజర్స్తో చాలా బాగా యూస్ చేస్తూ ఉంటారండి. ఎప్పటికీ ఎవర్ గ్రీన్ ట్రెండ్ అని చెప్పొచ్చు. అందులో మనకు జుమ్కా మోడల్ కావాలి అనుకున్నా, ఇలా సింపుల్గా మువ్వల్ టైప్లో కావాలి అనుకున్నా కూడా మోడల్ ఉంది. ఇది చూడండి, ఇంకా లైట్ వెయిట్ ఉంది. One point six four one grams ఉంది. అలాగే కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళు ఇలా మువ్వల ఇయర్ రింగ్స్ బాగా ఇష్టపడుతూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళ కోసం ఇలాంటి ప్యాటర్న్స్లో కూడా చాలా రకాల డిజైన్స్ ఉన్నాయండి. అండ్ ఈ మోడల్ చూసుకుంటే కెంపు పచ్చ సీజెడ్ వస్తుంది. Three point eight five two grams of gold weight ఉందండి. అలాగే Kukatpally Chandana బ్రదర్స్లో ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ అవైలబుల్ ఉండదండి. సో మీరు డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అయ్యి కలెక్షన్స్ని ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. Hyderabad లొకేషన్లో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అవ్వండి. ఒకవేళ మీకు ఏదైనా మోడల్ నచ్చింది అనుకుని స్క్రీన్ షాట్ తీసుకొని ముందుగానే మీరు ఆ పర్టికులర్ డిజైన్ అవైలబుల్ ఉందా లేదా అనేది చెక్ చేసుకొని కూడా మీరు స్టోర్కి విజిట్ అవ్వచ్చండి. అండ్ మోడల్స్ అయితే చాలా బాగుంటాయండి. లైక్ మీకు జుమ్కా ప్యాటర్న్స్లో కావాలి అనుకున్నా, చాంద్బాలీస్ కావాలి అనుకున్నా, ఇలా డైలీ వేర్ ఇయర్ రింగ్స్లో ఎల్లో గోల్డ్లో కావాలి అనుకున్నా, లేదా స్టోన్ ప్యాటర్న్లో కావాలి అనుకున్నా అన్ని రకాల మోడల్స్ అవైలబుల్ ఉంటాయి. అండ్ that మనకు చాలా రకాల ఆప్షన్స్ కూడా ఉంటాయండి. చాలా మంచి మోడల్స్ ఉంటాయి. సో పాసిబిలిటీ ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ చేసి కలెక్షన్స్ని చూడండి అండి. అదేవిధంగా మనకు ఏవైతే నేను ఇంతకు ముందు చెప్పినట్టు జోహాల్ టైప్లో కావాలి అనుకుంటే ఇలా మనకు జే మోడల్ విత్ జోహాల్లో కూడా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. ఒక టూ శాంపిల్ డిజైన్స్ని వీడియోలో ఇంక్లూడ్ చేస్తాను. అండ్ లైట్ వెయిట్లో డిజైన్ చూస్తూ ఉన్నామండి. జోహాల్లో three point double one four గ్రామ్స్లో సింపుల్గా డైలీ వేర్ పర్పస్కి ఆఫీస్ గోయింగ్ వాళ్ళైనా, పిల్లలైనా, లేదా మిడిల్ ఏజ్ వారు ఎవరికైనా కూడా సెట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా మనకు three point five eight nine grams ఉంది. ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఇష్టపడుతున్నటువంటి కలెక్షన్స్ డైలీ వేర్ పర్పస్కి మోస్ట్లీ.
జోహాల కలెక్షన్సే ఉంటూ ఉన్నాయండి.
సో అందులోనూ మనకు జోహాల కలెక్షన్స్లో సింపుల్ డిజైన్స్ ఉంటున్నాయి. కొంచెం హెవీగా కావాలి అనుకున్నా, కొంచెం హ్యాంగింగ్ స్టైల్ అనేది డిఫరెంట్గా యూనిక్గా కావాలి అనుకున్నా కూడా చాలా మోడల్స్ అయితే వస్తూ ఉన్నాయండి. అండ్ అందులోనూ కొన్ని ప్యాటర్న్స్ అయితే ఇవాళ వీడియోలో కవర్ చేస్తాను. వీడియోలో చూసే కలెక్షన్సే కాదు, స్టోర్ విజిట్ చేస్తే చాలా రకాల డిజైన్స్ ఉంటాయండి. అండ్ జే మోడల్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట.
Two point eight zero five grams ఉందండి. అదేవిధంగా జోహాల్లో లైట్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి సింపుల్ అండ్ క్యూట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. త్రీ పాయింట్ జీరో త్రీ టూ గ్రామ్స్లో డిజైన్ అవైలబుల్ ఉంది. అండ్ నెక్స్ట్ జే ప్యాటర్న్లో వన్ మోర్ డిజైన్ అండి. ఇది మనకు మువ్వల స్టైల్ వస్తుంది and two point nine two six గ్రామ్స్లో design చేశారండి. అలాగే మరొక డిజైన్ చూసేద్దాము. సో ఈ మోడల్ కూడా మనకు జోహాల్లోనే వస్తుందండి. లైక్ మనకు ఫోర్ హాఫ్ జుమ్కా స్టైల్స్ అనేది వస్తాయి అండ్ డిజైన్ కొంచెం లాంగ్ అనేది ఉంటుంది. And four point zero nine three గ్రామ్స్లో available ఉన్నటువంటి ప్యాటర్న్ అండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నాము. ఇది కూడా మనకు సింపుల్ ప్యాటర్న్స్లో వన్ ఆఫ్ the design అనమాట. ఇలా మనకు సింపుల్గా కావాలి అనుకున్న చాలా రకాల మోడల్స్ ఉన్నాయండి. Three point two four seven గ్రామ్స్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉంది. అండ్ నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నాము. త్రీ పాయింట్ సిక్స్ సెవెన్ టూ గ్రామ్స్లో డిజైన్ చేసినటువంటి వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో ఈ కలెక్షన్స్ కొంచెం సిమిలర్గా ఉంటాయండి. ఐదర్ స్టడ్ అయినా చేంజ్ అవుతూ ఉంటుంది, ఐదర్ మనకు హ్యాంగింగ్ అయినా కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. అండ్ ఇది ఇంకొక మోడల్ అనమాట. త్రీ పాయింట్ సెవెన్ ఫైవ్ గ్రామ్స్లో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ అండి. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో సింపుల్గా సింగిల్ జుమ్కా స్టైల్ అనేది వచ్చిందండి. అండ్ మనకు హ్యాంగింగ్ కూడా సింగిల్ హ్యాంగింగ్ ఇచ్చారు. టూ పాయింట్ ఎయిట్ ఫైవ్ త్రీ గ్రామ్స్లో ఈ మోడల్ అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నాము. సో ఈ ప్యాటర్న్ వచ్చేప్పటికి ఫోర్ పాయింట్ సెవెన్ త్రీ గ్రామ్స్లో డిజైన్ చేశారండి. అలాగే ఇలాంటి మరెన్నో గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్స్ని మన ఛానల్ నుండి మిస్ కాకుండా విజిట్ చేయాలి అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోనండి. చక్కగా డైలీ మీకు గోల్డ్ జ్యువెలరీకి సంబంధించినటువంటి అప్డేట్స్ అనేది వస్తూ ఉంటాయి. అండ్ ఈ మోడల్ చూడండి అండి. సో మనకు జుమ్కా కూడా వర్షం స్టైల్లో డిఫరెంట్గా వచ్చింది. చాలా బాగుంటాయి. పార్టీ వేర్ లుక్ అనేది వస్తుందండి పెట్టుకున్నా కూడా ట్రెడిషనల్ అండ్ ట్రెండీ లుక్. అలాగే నెక్స్ట్ వచ్చేప్పటికి జోహాల్లో వన్ మోర్ మోడల్ అయితే చూస్తూ ఉన్నాము. ఈ ప్యాటర్న్ వచ్చేసి ఫోర్ పాయింట్ వన్ టూ గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. అదేవిధంగా మరొక జోహాల కలెక్షన్ అనమాట. ఇందులో మనకు four point one nine four grams of gold weight అయితే ఉందండి. అన్నీ కూడా ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో వస్తాయండి. సాదాగా డైలీ వేర్ పర్పస్కి రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి సింగిల్ స్టోన్, సో మనకు పింక్ స్టోన్తో డిజైన్ చేసినటువంటి హ్యాంగింగ్ టైప్ ఇయర్ రింగ్స్ అనమాట. సో ఈ మోడల్ వచ్చేసి three point five two nine గ్రామ్స్లో available ఉంది. జోహాల్లో ఇది ఇంకొక మోడల్ అండి, కొంచెం డిఫరెంట్గా వచ్చింది. త్రీ పాయింట్ ఫోర్ ఫైవ్ ఎయిట్ గ్రామ్స్లో డిజైన్ చేశారండి. అలాగే కొన్ని జుమ్కా ప్యాటర్న్స్ చూద్దామండి. అందులో ఇది ఫస్ట్ డిజైన్. సో మనకు పింక్ అండ్ గ్రీన్ స్టోన్ వస్తుంది. ఇవి స్మాల్ సైజ్ అండి, లైక్ మనకు మీడియం సైజ్ అనేది వస్తుంది. Three point four six four grams gold weight ఉంది. అలాగే ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. సో రెగ్యులర్ మోడలే, బట్ ఎక్కువగా టీనేజర్స్ వరకు యూస్ చేసేటువంటి మోడల్ అనమాట. త్రీ పాయింట్ టూ ఎయిట్ గ్రామ్స్లో ఈ ప్యాటర్న్ అయితే అవైలబుల్ ఉందండి. అలాగే నెక్స్ట్ డిజైన్ చూసేద్దాము. సో సింపుల్గా వచ్చాయండి, చాలా చిన్న సైజే బట్ సాలిడ్గా ఉన్నాయి. ఫోర్ పాయింట్ వన్ జీరో ఫోర్ గ్రామ్స్లో డిజైన్ చేసినటువంటి క్యూట్ జుమ్కాస్ అండి. మ్యాట్ పాలిష్ కాస్టింగ్ డీటెయిలింగ్లో వచ్చాయి. అండ్ ఇంతకుముందు సేమ్ డిజైన్లో సిమిలర్ మోడల్ చూసాము. జుమ్కా డిజైన్ అనేది చేంజ్ అవుతుంది. ఇది మనకు పంజరం స్టైల్ వచ్చిందండి. And three point two zero nine గ్రామ్స్లో ఈ మోడల్ అవైలబుల్ ఉంది.
అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి స్టడ్ కొంచెం బిగ్ సైజ్ ఉండేసి జుమ్కా స్మాల్ సైజ్ కావాలి అనుకునే వాళ్ళకు ఈ డిజైన్ బాగుంటుంది. Two point eight one three గ్రామ్స్లో design చేశారండి. అలాగే ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో సాదాగా స్మాల్ సైజులో ఈవెన్ పిల్లలకు కూడా పెట్టేలాగా కావాలి అనుకుంటే ఈ ప్యాటర్న్ ప్రిఫర్ చేయొచ్చు. ఇది ఎనామిల్తో వస్తుంది and four point zero one గ్రామ్స్లో available ఉంది విత్ లక్ష్మీ అమ్మవారు. అండ్ నేను ఇంతకు ముందు చెప్పినట్టు మనకు డబల్ జుమ్కా లైక్ శంకరాభరణం ఇయర్ రింగ్స్ అంటారు కదండి, ఇందులో మనకు single step, double step, triple step ఇలా డిఫరెంట్ మోడల్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. మీకు ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ అయితే చేయొచ్చండి. అండ్ అవైలబిలిటీ చెక్ చేసుకొని మీరు స్టోర్ విజిట్ చేసి కలెక్షన్స్ని ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని పర్చేస్ కూడా చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఈ మోడల్లో మనకు స్టడ్ వచ్చేప్పటికి లక్ష్మీదేవితో వస్తుందండి. జుమ్కా స్టోన్ అనేది ఎంబోజ్ అవుతూ వచ్చిందండి. Four point six zero five grams ఉంది గోల్డ్ వెయిట్. శంకరాభరణం జుమ్కాస్లో త్రిబుల్ స్టెప్ స్టైల్ అనమాట ఇది. So seven point three two one గ్రామ్స్లో available ఉందండి. ప్లెయిన్ ఎల్లో గోల్డ్ ఇష్టపడే వాళ్ళకు బెస్ట్ మోడల్ అని చెప్పొచ్చు. అండ్ నెక్స్ట్ డిజైన్ అండి. సో ఇది కూడా మనకు పింక్, వైట్ అండ్ గ్రీన్ సీజెట్స్తో హైలైట్ అవుతుంది. Two point nine double four గ్రామ్స్లోనే available ఉంది. డైలీ వేర్ కూడా రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చండి. అండ్ ఇది ఇంకొక మోడల్ అండి, ఎనామిల్తో వచ్చినటువంటి ప్యాటర్న్ అనమాట. Six point zero four eight గ్రామ్స్లో design చేశారు. మిడిల్లో పికాక్స్ వచ్చాయండి. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఎనామిల్తో వచ్చినటువంటి మరొక జుమ్కాస్ చూస్తూ ఉన్నాము. మువ్వల డ్రాప్స్ ఇచ్చారండి. అండ్ ఈ మోడల్ వెయిట్ వచ్చేప్పటికి five point eight nine three గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ వచ్చేప్పటికి మనము పంజరం టైప్లో వన్ మోర్ మోడల్ చూస్తూ ఉన్నామండి. ఇందులో కూడా మువ్వల డ్రాప్స్ వచ్చేసాయి. స్టడ్కి pink and green stone highlight అవుతుందండి. Three point seven five two grams ఉంది. ఎల్లో గోల్డ్లో ప్లెయిన్గా సాదాగా డిజైన్ చేసిన జుమ్కాస్ అండి. స్టడ్ అయితే కొంచెం డెలికేట్గానే ఉంటుందండి. And four point nine one seven grams ఉంది. డిజైన్స్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాళ్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంటే బై బాయ్.